Hello friends, ఆకాశాన్ని తాకే ఒక కొండ, ఆ కొండ ఆకారమే ఒక సింహం. సముద్ర తీరానికి అతి చేరువలో వేల సంవత్సరాల చరిత్రను తన గుండెల్లో దాచుకుని నిత్యం భక్తులను కాచే ఒక దివ్యక్షేత్రం. అదే ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం సింగరాయకొండ. ఇక్కడ స్వామివారిది ఉగ్రరూపం. ఆయన అనుగ్రహం కోసం భక్తులు వేల సంఖ్యలో తరలి వస్తూ ఉంటారు. ఈ ఉగ్ర నరసింహుణ్ణి ఎవరు ప్రతిష్ఠించారు? ఈ కొండ వెనుక ఉన్న పురాణ రహస్యం ఏమిటి? ఈరోజు మనం ఈ ప్రతి ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఆలయం ఎక్కడుందంటే ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం ఒంగోలు పట్టణానికి సుమారు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రాన్ని వచ్చేసరికి దక్షిణ సింహాచలం అని కూడా పిలుస్తారంట. అలాగే ఈ కొండపైన రెండు క్షేత్రాలు ఉన్నాయి. అంటే ఈ పర్వతంపై ఒకే చోట రెండు ప్రధాన దేవాలయాలు ఉన్నాయి. అవేంటంటే కొండపై వచ్చేసరికి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కొండ దిగువన వచ్చేసరికి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ గుడిని వచ్చేసరికి తాతయ్య గుడి కూడా అని పిలుస్తారంట. సో ఇప్పుడు మనం ఈ టెంపుల్కి సంబంధించి స్థల పురాణం గురించి నేను మీకు చెప్తాను, వినండి. సో ముందుగా మనం కొండపైన ఉన్న శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి గురించి తెలుసుకుందాం. ఇది త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన క్షేత్రంగా ప్రసిద్ధి చెందిందంట. అంతేకాదు, పూర్వం ఈ ప్రాంతం కరాసుడనే రాక్షసుడు పరిపాలించేవాడంట. ఇతడు వచ్చేసరికి నరసింహస్వామి భక్తుడు. వనవాస కాలంలో శ్రీరాముడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఋషుల రక్షణ కోసం కరాసుడితో యుద్ధం చేయవలసి వచ్చిందంట. అయితే కరాసుడు నరసింహస్వామి భక్తుడు కాబట్టి శ్రీరాముడు యోగ నిద్రలోకి వెళ్ళి నరసింహ సారీ నరసింహస్వామి తేజాన్ని ధరించి ఈ కొండపై శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ రూపాన్ని ప్రతిష్ఠించారంట. ఇక్కడ స్వామివారు వరాహ రూపంలో, అలాగే అమ్మవారు వచ్చేసరికి రాజ్యలక్ష్మి గోదాదేవి సమేతంగా ఇక్కడ దర్శనమిస్తారు. ఇప్పుడు మనం కొండపైన చూస్తున్నాం కదా, ఇదే ఈ కొండపైన ఉన్న స్వామిని ఏమంటారంటే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి అంటారంట. ఇప్పుడు మనం కొండ కిందకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసరికి ఈ కొండ కింద శ్రీ యోగానంద నరసింహస్వామి, దీన్నే తాతయ్య గుడి కూడా అంటారంట. ఈ గుడి ఈ స్వామిని ఎవరు ప్రతిష్ఠించారంటే పూర్వం నారద మహర్షి ఈ కొండ దిగువ ఘోర తపస్సు చేశాడంట. అప్పుడు స్వామి ఏం చేశాడంటే నరసింహస్వామి ఉగ్ర రూపంలో ఇక్కడ ప్రత్యక్షమై నారద మహర్షి కోరిక మేరకు యోగానంద నరసింహస్వామిగా ఇక్కడ విగ్రహంగా కొలువై ఉన్నాడంట. అదే ఇంకోటి ఏంటంటే ఇక్కడున్న స్వామివారి ఉగ్ర దృష్టి సముద్రంపై పడి ఇక్కడ ప్రయా ఇక్కడ అంటే ఈ గుడికి ఎదురుగా బంగాళాఖాతం ఉంది. సో ఇక్కడ ప్రయాణించే పడవలపై అంటే ఆ బంగాళాఖాతంలో పడవలపై ప్రయాణించి తీవ్ర ప్రభావం చూపేదంట. ఇదేంటంటే బ్రిటిష్ వారి కాలంలో ఈ సమస్య పరిష్కారం కోసం ఆలయం వాకిలి దిశను సముద్రం వైపు కాకుండా వేరే సైడ్కి మార్చారంట, సముద్రం సైడ్ కాకుండా. అంటే నరసింహస్వామి దృష్టి అటు పడితే ఆ పడవలు అంతటితో ఆగిపోయాయంట. అందుకని ఈ ఆలయం ఇక్కడ నరసింహస్వామి వచ్చేసరికి ఇటు ఒక మూలకుంటాడు విగ్రహం. నేను మీకు ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తాను చూడండి నరసింహస్వామిది. సో ఇక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామి విగ్రహం టెంపుల్ కూడా ఉంటుంది, పక్కనే ఉంటుంది ఆంజనేయ స్వామి కూడా. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా స్వయంభుగా వెలిసిందేనంట. చూడండి విగ్రహం నేను చూపిస్తాను మీకు, అదిగోండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వచ్చేసరికి లక్ష్మీనరసింహస్వామి గుళ్ళో అక్కడ ఒక పంతులు ఉన్నారు. అక్కడ వీడియో తీయకూడదని చెప్పారు, ఎందుకంటే తీస్తే మనకేదో ఎఫెక్ట్ అయిద్దంట. సో అందుకని నేను తీయలేదు. ఈ స్వామి వచ్చేసరికి చాలా పవర్ఫుల్ అంట, ఎప్పుడో పురాతన కాలంది కాబట్టి. సో ఈ స్వామిని తాతయ్య అని ఎందుకు పిలుస్తారంటే తన ఒక ఒక పూజారంట, పూర్వం ఒక పూజారంట తన ఆరేళ్ల కుమారుణ్ణి పొరపాటున ఈ ఆలయంలో మరిచిపోయి ఇంటికి వెళ్ళిపోయాడంట. మరుసటి రోజు వచ్చి చూస్తే ఆ బాలుడు సురక్షితంగా ఈ ప్రాంతంలోనే ఆడుకుంటూ ఉన్నాడంట. అప్పుడు ఆ బాలుణ్ణి ఆ పూజారి అడిగిందంట, అంటే నువ్వు నైట్ అంతా ఇక్కడ ఉన్నావు కదా, సో నీకు భయమే లేదా అంటే, నాకు ఇక్కడ ఒక తాతయ్య వచ్చి పెరుగన్నం పెట్టాడు, ఆ తాతయ్యతో నేను ఆడుకున్నాను అని చెప్పాడంట. అప్పటి నుండి ఈ కొండ కింద ఉన్న యోగానంద నరసింహస్వామిని భక్తులు ప్రేమగా తాతయ్య నరసింహస్వామి అని పిలుస్తారంట. అప్పటి నుంచి ప్రతిరోజు స్వామివారికి దద్దోజనం అంటే పెరుగన్నం పెట్టి నైవేద్యం పెట్టేవారంట. ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు మనం కొండ పైన వరహ లక్ష్మీనరసింహస్వామి ఆలయం, ఇదిగోండి గోపురం చూడండి. ఈ ఆలయాన్ని సుమారు పదిహేనవ శతాబ్దంలో నిర్మించినట్లు ఇక్కడ కొన్ని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అలాగే ఈ టెంపుల్ని వచ్చేసరికి విజయనగర రాజుల కాలంలో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారంట. శ్రీకృష్ణ దేవరాయల ఆలయాన్ని దర్శించి ఆలయ నిర్వహణ కోసం ఐదు గ్రామాలు సమర్పించారంట. అలాగే ఆలయానికి ముందున్న గోపురాన్ని కూడా శ్రీకృష్ణదేవరాయలే నిర్మించారంట. ఏ క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై తొమ్మిది నుంచి యాభైలో బండారి శెట్టి అలాగే కునిశెట్టి అనేవారు ఆలయం గోడలకు సిమెంట్ పని ఇవన్నీ వేసినట్లు శాసనం లభించిందంట. ఇక్కడ వచ్చేసరికి ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసం జూన్ నెలలో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరు జరుగుతాయంట. అంతేకాదు ఇక్కడ లాస్ట్ టైం చిన్నజీయర్ స్వామి కూడా వచ్చి ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నారు. ఎందుకంటే సింగరాయకొండలో ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామిది. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్థానికులు చెప్పింది, ఈ టెంపుల్లో వీడియోలు కానీ ఫొటోస్ కానీ తీయకూడదంట. అంటే నేను అందుకే నేను మీకు ఎక్కడ డిస్ప్లేలో స్వామివారిని ఫొటోస్ పెడతాను చూడండి, లోన నాకు ఎలవ్ లేదు, అందుకే నేను బయట వరకే నేను వీడియో అంతా కవర్ చేస్తున్నాను. ఎందుకంటే అసలు పంతులు ఒప్పుకోలేదు, ఒకవేళ తీసినా నీకే ఎఫెక్ట్ అయిద్ది, సో ఇక్కడ ఎవరు వీడియోస్ తీయరు, కావాలంటే చూసుకో అని చెప్పిండ్రు. అందుకని నేను కూడా తీయలేదు. సో ఈ బయట ఈ గోపురాలు, అలాగే ఈ చుట్టూ ప్రహరీ గోడలు, ఇక్కడ ఉన్న ఈ గోశాలలు, అలాగే ఇక్కడ క్షేత్రపాలకులు ఉన్నారు చూసారా, కాలభైరవ స్వామి, ఇవన్నీ నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి రోడ్డు మార్గం ఉంది, అలాగే మెట్ల మార్గం కూడా ఉంది ఈ టెంపుల్కి. ఇదిగోండి క్షేత్రపాలకుడు చూడండి ఒకసారి మీరు, కాలభైరవ స్వామి. ఇటు వచ్చేసరికి స్టెప్స్ ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ విలేజ్లో వచ్చేసరికి రెండు అంతస్తుల ఇల్లులు ఎక్కడ ఉండవంట. ఒక అంతస్తు లేదంటే పక్క పక్కన ఇల్లులు కట్టుకుంటారంట. రెండో అంతస్తు కడితే ఇక్కడ స్వామివారి దృష్టి ఆ ఇంటి మీద పడి ఆ ఇంట్లో ఏదో ఒకటి జరగడం మొదలైద్దంట. సో అందుకని ఇక్కడ ఉన్న విలేజ్లో ఏంటంటే ఒక అంతస్తు అలాగే పక్క పక్కన కట్టుకుంటారంట, రెండు అంతస్తులు కట్టరంట. సో అదొకటి ఉంది. ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం ఇక్కడ ఈ టెంపుల్ ఏంటంటే సముద్రానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ సునామీలు ఇవన్నీ వచ్చాయంట. అప్పుడు ఏంటంటే స్వామి తన ఆ సునామీని ఆపడానికి ఇటు సైడ్ తిరిగారన్నది కూడా ఒక కథ కూడా ఉంది. సో కొంతమంది అలా కూడా చెప్తున్నారు. ఇదిగోండి ఇప్పుడు ఈ గోపురం చూడండి మొత్తం. ఇది టెంపుల్ సింగరాయకొండ నుంచి ఏంటంటే ఆటోకి రావచ్చు. సో బస్సులు అయితే అవైలబుల్ లేదు, ఓన్ వెహికల్స్ కానీ లేదా సింగరాయకొండ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. సింగరాయకొండ నుంచి అయితే టూ కిలో ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆటోలు అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆలయం వచ్చేసరికి ఎప్పుడు ఓపెన్ చేస్తారంటే ఈ ఆలయం వచ్చేసరికి ప్రతి వీక్ ఓపెన్ చేస్తారు, ప్రతి వారంలో ఉంటుంది. మార్నింగ్ ఆరు గంటల నుంచి నైటు ఏడు గంటల వరకు ఈ ఆలయం ఓపెన్లోనే ఉంటుంది. సో ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి ఈ ఆలయం గురించి చాలా తెలుసు కాబట్టి దూర ప్రాంతాల వాళ్ళైతే ఈ ఆలయాన్ని వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అసలు. చూడండి ఒకసారి. ఇప్పుడు ఏంటంటే రైన్ పడుతుంది మొత్తం కొండ మీద, చూసారు కదా. అక్కడ ఇంకో కోనేరు ఉంది, అది కూడా స్వామివారికి సంబంధించింది ఆ కోనేరు కూడా. ఇదిగోండి ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి చూడండి, అల్వార్ విగ్రహాలు, అలాగే ఆంజనేయ స్వామి, అలాగే శ్రీ మహావిష్ణు విగ్రహాలు కొన్ని ఇక్కడ ఉన్నాయి పడేసి చూడండి. నేను మీకు లోపల స్వామిని నేను చూపించలేకపోయాను, ఎందుకంటే అసలు అవకాశం లేదు. నేను ప్రతి టెంపుల్లో లోపలికి వెళ్ళి ఏదో ఒక I mean అక్కడ ఉన్న మండపాలుగానే చూపించాను. బట్ ఇక్కడ ఏంటంటే అసలు ఎలోనే చేయలేదు వీడియోలు, బయటే తీసుకోవడం ఓన్లీ. చూశాను ఆల్మోస్ట్ చాలా వీడియోస్ యూట్యూబ్లో కూడా చూశాను, ఎక్కడ లేవు స్వామి లోపల తీసినట్టు. అంత పవర్ఫుల్ అని చెప్పిన తర్వాత మనం వీడియో తీస్తే అది మనకే మంచిది కాదు. సో అందుకే ఇంకా సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మన ఛానల్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.